ఇప్పుడు అన్ని వార్త మీద మీద మీద
వీడియోలు చూసారు కదా, మా ఎక్కడ చూసారు అసలు?
ఇట్లా చూసాను కానీ కాకపోతే అది ఏరియా గుర్తులేదా, ఇక్కడ వేసినాం అక్కడ వేసినాం అని చెప్తాను.
మామూలుగా అంటే మామూలుగా మా వీడియోలు చూసేది కువైట్లో ఉన్నప్పుడే. ఎన్ని రోజులైంది మీరు వచ్చి ఇక్కడికి?
1.5 మంత్ అవుతుంది.
మంచిగా మంచిగా అనిపించదా? అంటే మామూలుగా ఇక్కడ తెలంగాణ వాళ్ళు సర్వేలు చేస్తున్నారు, అరే మన ఏరియా.
రైతులకు హెల్ప్ చేసి నీకు అదే ముఖ్యము. కాకపోతే వాళ్ళు మర్చిపోవద్దు, వాళ్ళకి నాకు యాద్ చేయాలి.
అవునవును
రైతే అన్నం పెడుతున్నారు, రైతే అన్నం పెడుతున్నారు, రైతుకు ఆదా మీరున్నారు కదా, అది ఆలోచిస్తారు.
అవునవును. అక్కడ మంచిగా అనిపిస్తుందా, మన దేశంలో మంచిగా అనిపిస్తుందా మీకు?
డబ్బులకు అక్కడ కాకపోతే ఇక్కడ అందరితో ఫ్యామిలీతో మంచిగా ఉండాలనుకుంటే ఇక్కడ.
మన ఫ్యామిలీతో మనం ఉండాలి అంతే కదా. ఇక్కడ మనకు అవకాశాలు లేక మనకు
ఇప్పుడు అక్కడ అదే అక్కడ ఏదో బీమార్ అవుతుంది చెప్తుంది, కాకపోతే అక్కడ ఎవరు చూసుకుంటారు, మనకు మనమే.
అవునవును, మనం వండుకోవాలి, తినాలి,
పానం మీకు ఎఫెక్ట్ కూడా వస్తుంది.
గ్యారెంటీ లేని లైఫ్.
మనం చెప్పాను
అవసరం మనం వెళ్తాం. అంటే లేదు ఉంది కదా ప్రోగ్రాం.
వాటర్ లేకుంటే మొత్తం చూడాల్సి వస్తుంది. చూపించుకున్న చేసింది కానీ దగ్గర చూపితే గురి అది నా దగ్గర
మళ్ళీ ఎప్పుడు అంటుంది వచ్చింది ఇప్పుడు అడిగి
అప్పుడు.
కాదని మాటలు ఒకటి నమ్ముతారు. ఎంత ఎక్సర్సైజ్ చేసినా కానీ నువ్వు ఆ పక్క కావు.
పక్కగానే నా పెళ్ళి పని ఇట్లనే ఉన్నా అంతేనా? ఇది పెళ్ళైనప్పటి నుంచి ఇంతనే ఉంటుంది. ఇది తగ్గుతలేదు, పెరుగుతలేదు.
మరి ఏం చేద్దామంటావు? నువ్వు వచ్చే సలహా ఏంది?
ఏం చేసేది?
మాకేమో లావు కావాలంటుంది, నీకేమో సన్నగా కావాలంటుంది, మరి ఏం చేద్దాం?
తిరుపతి లెక్క పని చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి.
సమస్య లేని వాళ్ళు ఎవరు?
ఇక్కడ లేని పక్షి లేదు, బాధలు లేని మనిషి లేడండి.
అబ్బా.
ఇంతకుముందు.